Hi friends, welcome to S P R T family kitchen. ఈరోజు మనం తయారు చేసుకుని పోయే రెసిపీ మీకు అందరికీ చాలా చాలా ఇష్టమైనది. ఓల్డ్ ఇది గోల్డ్ ఆ టైప్లో ఉంటుంది. ఇవి జంతికలు. ఇవందరికీ కూడా ఇష్టమే. జంతికలు ఇష్టం లేదు అనేవాళ్ళు మ్యాక్సిమం ఎవరు ఉండరు. అలాంటి జంతికల్ని మనం ఎలా తయారు చేసుకోవాలనేది మనం చూపించబోతున్నాము. ఇది అందరికీ తెలిసిన రెసిపీ, కానీ మన ఛానల్లో కూడా ఈ రెసిపీని పోస్ట్ చేస్తే బాగుంటుందనే ఉద్దేశంతో మనం చేస్తున్నాము. చాలా చాలా క్రిస్పీగా, ఎంతో చక్కగా, అలాగే మంచి కలర్ఫుల్గా వచ్చినాయి. మీరు కూడా అదే విధంగా చేయండి. ఎలా వచ్చాయో మీరు కూడా చూడండి. ముందుగా దీనికి మనం నైట్ ముందు రోజు బియ్యాన్ని శుభ్రంగా ఒక రెండు మూడు సార్లు వాష్ చేసుకొని కడిగి పెట్టుకొని అదే నీటిలో మరొక్కసారి శుభ్రంగా ఒక రెండు మూడు సార్లు వాష్ చేయండి. బియ్యాన్ని వాష్ చేసుకోవడం వల్ల దాంట్లో కెమికల్స్ అలాంటివి ఏమన్నా కలిపినా సరే అది స్టాక్ ఉండటానికే కలుపుతారు. దాని గురించి మనం వాష్ చేసి పెట్టుకుందాం. ఫ్రెష్ వాటర్ వేసుకొని ఒక నైట్ అంతా నానబెట్టి ఉంచండి. అలా ఉంచిన బియ్యాన్ని మనం మార్నింగ్ లేచి తీసుకునేంత వరకు వాటర్తో అలా నానబెట్టి ఉంచితే బియ్యం బాగా నాని మనకి జంతికలు అనేవి చాలా చాలా క్రిస్పీగా, గుల్లగా, అలాగే ఎంతో మధురమైన టేస్ట్లో మనకు వస్తాయి. చూడండి, అలా చేసుకోండి. అలాగే ముందుగా నా ఛానల్ చూస్తున్న వారందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. మార్నింగ్ అండి ఇది చూడండి, మార్నింగ్ లేచి మనం ఆ బియ్యాన్ని అన్నీ కూడా ఇలా కన్నాలు కన్నాలుగా ఉన్న జాలీలోకి పంపించేసి మొత్తం వాటర్ ఏమీ లేకుండా అలా చేసుకోవాలి. చాలా చాలా బాగుంటుంది. మా వీడియోస్ మీకు ఏదైనా నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకుంటే సబ్స్క్రైబ్ చేసుకొని మా వీడియోలు ముందుగా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. అవి మీరు నచ్చితే చూడండి, లేకపోతే స్కిప్ చేయండి, నో ప్రాబ్లం. కానీ మీరు మమ్మల్ని కొద్దిగా చూస్తున్నారని ఆశించి మేము ఈ వీడియోలు మీకు పంపి చేస్తున్నాము. చాలా బాగా అనిపిస్తుంది. మరిన్ని వీడియోలు మీకు అలా చేస్తూనే ఉంటాము. అందుకోసం మనం ఏం చేస్తామంటే ఈ నానబెట్టుకున్న బియ్యాన్ని అన్నీ కూడా మరి మిల్లు దగ్గరికి వెళ్ళి ఆడించేసుకొని ఇలా ఒక్కసారి జల్లించుకోవాలండి. అలా జల్లించుకోవడం వలన కూడా దాంట్లో ఏమైనా రాళ్ళు లేకపోతే ఎలాంటి ఉండలు అలాంటివి చూడండి, అలా ఉండలు ఏమైనా వచ్చేస్తే అవన్నీ కూడా మనం డివైడ్ చేయొచ్చు.
అయితే తర్వాత మన ప్రాసెస్, మనం ఏదైతే కప్పు తీసుకుంటున్నామో ఆ కప్పుతో రెండు కప్పులు వరిపిండిని తీసుకుంటాము, జల్లించి శుభ్రం చేసుకున్న పిండిని. అలాగే రెండు కప్పులు తీసుకున్నాం కదండి, అదే కప్పుతో మనం ఒక ముప్పావు కప్పు కంటే ఒక అరకప్పు సారీ ఒక అరకప్పు వరకు మరి మనం శనగపిండి అండి. ఇది కూడా జల్లించుకొని పక్కన పెట్టుకున్న పిండి. మీరు కూడా ప్రత్యేకంగా జల్లించి చేసుకున్న వల్ల వల్ల మనకి చాలా ఉపయోగాలు ఉన్నాయి. అలా జల్లించి చేయండి. అలా కలుపుకున్న పిండిలు చూడండి, ఈ రెండు క్వాంటిటీస్ అలా చెక్ చేసుకోండి. శనగపిండి ఎక్కువైనా పర్వాలేదు, తక్కువైనా పర్వాలేదు, దాని గురించి మీరు ఏమీ వరీ అవ్వద్దు, అది క్వాంటిటీ లెక్క కాదు. అలాగే కొద్దిగా మరి పసుపు వేయండి. పసుపు వేసి, పసుపు మనకి కలర్ కోసము, అలాగే జంతికలు అనేవి చాలా చాలా మృదువుగా వస్తాయి. అలాగే సాల్ట్ సరిపడగా వేసుకోండి, తక్కువైనా పర్వాలేదు కానీ ఎక్కువ మాత్రం వేయొద్దు, ఎందుకంటే సాల్ట్ అనేది మనం తక్కువగా తినడమే మంచిది. అలాగే కారం అండి, కారం ఎక్కువ లేదా తక్కువ అది మీ ఇష్టం. కారం ఏమి ఎంత తిన్నా ఇబ్బంది ఏముండదు. అలాగే కారం కూడా కొద్దిగా ఎక్కువగా వేసుకోండి, ఎందుకంటే ఇవి మనం వేరే దేంతో కూడా తినము. ఇది నెక్స్ట్ మెయిన్ ఇంగ్రీడియంట్ అండి, దీంట్లో వామ్ అంటది. ఈ వాము మాత్రం హండ్రెడ్ పర్సెంట్ వెయ్యండి. వాము లేకుండా జంతికలు చేస్తే అవి జంతికల్లాగే అనిపించవు. దానికోసం ఖచ్చితంగా వామ్ అయితే మాత్రం ఖచ్చితంగా యూజ్ చేయండి. వీటన్నిటిని కూడా బాగా మిక్స్ చేయండి, పొడిపిండిగా ఉన్నప్పుడే మిక్స్ చేయండి. అది మేము చూపించే విధంగా జాగ్రత్తగా మిక్స్ చేసుకోండి. అలా మిక్స్ మిక్స్ చేసుకున్న ఈ పిండిని అంతటిని కూడా ఒక దగ్గర చేర్చి మధ్యలో కొద్దిగా రంధ్రంలా చేసి దాంట్లో వేడి నీళ్ళండి, మరీ గోరువెచ్చని కాదు, అలాగని మరీ మరిగిపోతున్న నీళ్ళు కాదు, ఒక వేడి నీళ్ళు, ఒక మీడియం సైజులో వేడి నీళ్ళు మాత్రమే పోయండి. చల్ల నీళ్ళు అస్సలు పోయొద్దు, మొత్తం పిండి అంతా పాడైపోతుంది. మ్యాక్సిమం మీరు వేడి నీళ్ళే పోయండి, మ్యాక్సిమం అని కాదు హండ్రెడ్ పర్సెంట్ వేడి నీళ్ళు వేయండి, చాలా బాగా వస్తాయి. అలా వేడి నీళ్ళు పోసి కలుపుకోండి. అలా కలుపుకున్న పిండి అనేది ఎంత కలర్ఫుల్గా వచ్చింది చూడండి. శనగపిండి, అలాగే పసుపు, కారము, ఇంకా మరి వాము, ఇవన్నీ కలిసిన పిండి. ఒక్కసారి ఇలాంటి టైంలో చిన్న పిండి ముద్ద తీసి చెక్ చేసుకోండి, అంటే సాల్ట్, కారం అలాంటివి సరిపోయినా లేదని. ఎందుకంటే తర్వాత తర్వాత మనం కలపలేం. చూడండి, అలా నొక్కితే మన కన్సిస్టెన్సీ అనేది మనకి పై సరిపోతుంది. దీన్ని అంతటిని కూడా అలా శుభ్రంగా చేసుకొని మూత పెట్టి మినిమం ఒక వన్ అండ్ వన్ అవరు లేదా వన్ అండ్ హాఫ్ అవర్ అలా వదిలేయండి.
మనం పక్కనే ఒక ప్యాన్లో మరి ఆయిల్ పెట్టేసుకొని ఆయిల్ హీట్ అవుతుంది. వన్ అండ్ హాఫ్ అవర్ అయిన తర్వాత మనం తీసి చూస్తున్న ఈ పిండి అనేది కన్సిస్టెన్సీ చూడండి ఎంత మెత్తగా, అంటే స్పాంజ్ టైప్ అలా అవుతుందండి. ఇలా అయిన పిండిని మనం మనం జంతికల గొట్టం అనేది ఉంటుంది కదా, చూడండి కన్సిస్టెన్సీ ఎంత క్లియర్గా ఉందో అలా ఉండాలండి. అలా ఉన్నప్పుడే మనకి చాలా బాగా వస్తుంది పిండి అనేది. అలాగే జంతికలు కూడా చాలా బాగా గుల్లగా వస్తాయి. ఒక్కసారి మళ్ళీ కలుపుకోండి, అంటే గంటన్నర తర్వాత తీసిన పిండిని ముద్దని మళ్ళీ ఒకసారి అలా కలుపుకుంటే మనకి మంచిది. ఇంకా మీకు ఇప్పుడు సాల్ట్ ఒకసారి చెక్ చేసుకోండి వీలైనంత వరకు. అలా చెక్ చేసుకుండా వేసుకోకపోతే మనం తినడానికి ఇబ్బందిగా ఉంటాయి. అందుకని ఏది బాగోకపోయినా కొద్దిగా సాల్ట్ మాత్రం కరెక్ట్ చేసుకోండి. ఇది జంతికల గొట్టమండి. దానికి మరి ఇది లోపలికి పంపిస్తాం కాబట్టి దీని లోపల మనం కొద్దిగా ఆయిల్ అండి, ఆయిల్ రాయండి, లేదా నెయ్యి అయినా పర్వాలేదు. మ్యాక్సిమం ఆయిల్ రాస్తే సరిపోతుంది. ఎందుకంటే పిండి దానికి అంటుకుపోకుండా మనం నొక్కినప్పుడు మొత్తం కూడా కిందికి వచ్చేంత వరకు ఆయిల్ అనేది మనకి ఉపయోగపడుతుందని అలా రాసుకోండి. అలాగే పైన కూడా దానికి పైన ఉన్న దానికి కూడా ఒకసారి ఆయిల్ అప్లై చేసి దాంట్లో మన ఈ శనగపిండి అలాగే వరిపిండి ఈ ముద్ద అనేది ఉంది కదండి, ఈ జంతికల పిండి, ఆ జంతికల ముద్దని మనం అందులోకి వెయ్యండి. అలా వేసి ఒక్కసారి మనం పైన అది ఆయిల్ పెట్టుకున్నది అలా పెట్టుకొని డైరెక్ట్గా ఆయిల్లో మీరు వెయ్యాలనుకుంటే అలా డైరెక్ట్గా వేసేయండి. లేకపోతే వేరే ప్రాసెస్ మీకు చెప్తాము, అది కూడా మీ అందరికీ తెలిసిందే, అది కొత్త ఏం కాదు. ఇలా వేసుకుంటే కొంచెం ప్రాక్టీస్ ఉన్న వాళ్ళు ఇలా వేస్తారు, లేదు ప్రాక్టీస్ లేదు అనుకుంటే కొద్దిగా అంటే ఇవి కొంచెం గజిబిజిగా వస్తూ ఉంటాయి, కానీ నో ప్రాబ్లం, చాలా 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 బాగుంటాయి. ఎందుకంటే మనకి టేస్ట్ ముఖ్యం, ఆకారం కాదు. చాలా చాలా బాగుంటాయి, కలర్గా బాగుంటాయి, అలాగే తినటానికి ఎంతో రుచిగా ఉంటాయి. మీరు ఇది పండగ సమయంలో అందరూ కూడా జంతికల్ని చేస్తారు, అందుకోసం ఈ జంతికల వీడియోని కూడా మేము చేసాం. అలాగే పిల్లలకి స్కూల్స్ రీఓపెనింగ్లో ఈ జంతికలు మనకి స్నాక్స్ కింద ఎంతో బాగా ఉపయోగపడతాయి, దానికోసమే మనం చేస్తున్నాము. చాలా చాలా అద్భుతంగా ఉంటాయి చూడండి. మీరైతే మాత్రం ఈ రెసిపీని మిస్ అవ్వద్దు. అలాగే మరి నెక్స్ట్ వాయి కూడా మనం ఒకసారి చెక్ చేసుకుందాం. నెక్స్ట్ వాయిలో కూడా అలాగే మళ్ళీ రెండోసారి అలాగే చేసేస్తున్నాము. ఇంకా మీరు ఇలా కంటిన్యూ చేసేయచ్చు. ఇలా కంటిన్యూ చేసేసుకుంటే మనకి ఎన్ని వాయిలు అయితే అన్ని వాయిలు అవుతాయి. ఇలా జంతికలు మీరు ఎక్కువగా స్టోర్ చేసి పెట్టుకోండి, ఎందుకంటే పిల్లలు చాలా బాగా తింటారు. ఈ హాలిడేస్ టైం సమయంలో మనం ఇలా స్నాక్స్ చేసుకుంటే పిల్లలకి బయట స్నాక్స్ కొని పంపించే అవసరం ఏమాత్రం ఉండదు. మనం ప్రీవియస్ వీడియోలో అటుకుల మిక్చరు, అలాగే మామూలు బూందీ మిక్చరు చేసాము. అలాగే ఇది మన జంతికలు కూడా చేస్తున్నాము. ఇవన్నీ కూడా పిల్లలకి స్నాక్స్ కింద చాలా చాలా ఉపయోగపడతాయి, దానికోసమే చేస్తున్నాము. అలాగే పండగ టైంలో ఖచ్చితంగా ఇలాంటి రెసిపీస్ చూ చేయడం వల్ల పిల్లలు కూడా బాగా ఎంజాయ్ చేస్తూ తింటారు. మరి నెక్స్ట్ ప్రాసెస్ కూడా మీకు చూపించాలి కాబట్టి ఈ ప్రాసెస్లో మీకు చూపిస్తున్నాను చూడండి. అలా మరి మనం తీసేది ఉంటుంది కదండి జాలి, దానిపైన అలా చేసుకోండి, జంతిక ఆకారం తెచ్చుకోండి. అలా జంతిక ఆకారం చేసుకొని దాన్ని తీసుకెళ్ళి డైరెక్ట్గా మరి మనం ఇది తీసుకెళ్ళి ఆయిల్లో వేసేయడమే. అప్పుడు మనకి తూలడం కానీ ఆకారం కానీ చాలా బాగా వస్తుంది. దానికోసమే ఇది ఒక ప్రాసెస్ అండి, అది ఒక ప్రాసెస్. మనకి ఎలా వచ్చినా పర్వాలేదు అనుకుంటే అది, ఇది ఓన్లీ జంతిక జంతిక టైపులో కావాలి అనుకుంటే ఈ ప్రాసెస్ అండి. ఇలా మనకి వీలైనంత వరకు చేసుకొని స్టోర్ చేసి పెట్టుకుంటే మనకి కనీసం అంటే ఇవి వన్ మంత్ వరకు కూడా నిల్వ ఉంటాయి. దీంట్లో మనం ఏం కలపలేదు కాబట్టి చాలా చాలా బాగుంటాయి. మరి దీంట్లో మెయిన్ ఇంగ్రీడియంట్ ఏంటని చెప్పాను మీకు, వామ్. ఈ వామ్ కూడా మనకి ఈ పండగ టైంలో మనకి ఖాళీ టైంలో చేసుకుంటాము. అలాగే ఈ వామ్ అనేది కూడా మనం ఈ పండగ టైంలో అనేక రకాలైనటువంటి చుట్టాలు ఇచ్చినవి కానీ పక్కన ఇచ్చిన వాళ్ళు కానీ ఏ పెడితే అవి తింటూ ఉంటాము. చికెన్ అనగా మటన్ అనగా ఇలా కొంచెం మనకి డైజెషన్ ప్రాబ్లం కూడా వస్తుంది. దానికోసమై మనం ఈ వాముని ఖచ్చితంగా వాడడం చాలా మంచిది. చూడండి, ఇవి ఒక టైప్ ఆఫ్ జంతికలు. అంటే మనకి జంతికల ఆకారం కావాలి కాబట్టి ఈ విధంగా చేసుకుంటాం. ఇలాగే మీరు ఈ రెండు టూ టైప్స్లో మీరు జంతికలన్నీ చేసేసుకొని స్టోర్ చేసేసుకొని పెట్టేసుకోండి. అంతే, మీకు ఎంతో రుచికరమైనటువంటి జంతికలు తయారైపోతాయి. ఈ జంతికల్ని మీరు ఒక నెల వరకు, నెల ఒక రెండు నెలల వరకు కూడా ఏమీ పాడవకుండా మీరు తినచ్చు, పిల్లలకి పెట్టచ్చు. ఎవరైనా చుట్టాలకు కూడా ఎవరైనా వస్తే ఒక ప్లేట్లో మన స్నాక్స్ కింద ఒక రెండు జంతికలు పెట్టి పక్కన టీ పెడితే వాళ్ళు కూడా చాలా చాలా ఇష్టంగా తింటారు. ఇవన్నిటినీ కూడా మీరు గుర్తెట్టుకొని ఎలాగ వచ్చిందో మాకు కూడా తెలియచేస్తారని ఆశిస్తున్నాము. చాలా చాలా పర్ఫెక్ట్గా వస్తాయి. మనం తీసేటప్పుడు ఇలా పుల్లతో తీస్తే మనకు ఆయిల్ అంతా కూడా కిందకి డ్రై అయిపోతుంది. దానికి ఇంకోటి ఏంటంటే జాలీలు ఉన్నది పెట్టుకుంటాం కాబట్టి మనకు ఆ విధంగా కూడా ఆయిల్ అనేది జంతికల్లో లేకుండా చాలా చక్కగా వస్తాయి, ఎంతో బాగా వస్తాయి, తక్కువ ఆయిల్ కూడా పీల్చుకుంటాయి. ఇలాంటి జంతికలు మరి మీరు కూడా చేస్తారని ఆశిస్తున్నాము.
అలాగే మీరు ఈ జంతికలన్నింటినీ కూడా వేరే ఏదైనా కంటైనర్లో స్టోర్ చేసుకొని మనం ఎప్పుడైనా ఎలాగైనా నచ్చు. చాలా చాలా అద్భుతంగా కుదిరినాయి. మీరు కూడా తప్పకుండా ప్రయత్నించండి. Thank you very much. Thank you, thank you.